అలాగే
డ్రిల్ చేసుకుంటారా, బ్లాస్ట్ చేసుకుంటా వెళ్తారా సార్? సార్ అది కాదు, మీరు చెప్పేది ఆ టైప్ టైప్ మళ్ళీ సార్ బోల్ట్ బ్లాస్ట్ చేసుకుంటా, బ్లాస్ట్ చేసుకుంటా.
నా దాంట్లో
మార్టిన్ అన్న అన్న మీకు మంచి శిష్యుడు దొరికాడు. అడ్వాన్స్
సరంగా.
పవర్ హౌస్ అనేది దీని బ్యాక్ సైడ్ అవుతుంది, అది కూడా పవర్ వస్తుంది. మీకు ఓన్లీ వాటర్ దీని నుంచి ఎంటర్ అవ్వడం, వాటర్ జనరేట్ అయిన అక్కడ నుంచి పవర్ జనరేట్ అవుతుంది.
ఆ టర్బైన్స్
వాటర్
ఆ ప్రెజర్ బట్ ఆ ప్రెజర్ సరిపోదు టర్బైన్స్ రన్
టర్బైన్స్ వాటర్ అంతకంటే
మంది ఉండి అప్పర్ కాపర్ స్ట్రీమ్ ప్రజ ప్రజల సొమ్ము మీరు మనం అంటే respect of political who will be the liable for that if ఈ ఛాలెంజ్ it's there any కోర్టులో నేను ఇప్పుడు రిపోర్ట్ని ఇస్తే పోయేది ఎవరు ఉద్యోగాలు?
సరే, అదేంటంటే
అంటే నేను మామూలుగా బీయింగ్ ఫ్రెండ్లీ అడుగుతున్నాను సార్. అంటే మామూలుగా అంటే మాకు నాలెడ్జ్ కోసం అంటే వచ్చింది కూడా మనం, ఎందుకంటే మామూలుగా క్వశ్చన్ చేయాలి, అధికారులు ఇబ్బంది పెట్టాలని కాదు.
క్లోజ్ చేయాలి తప్ప మిగతాదంతా క్లోజ్ అయిపోయింది. తర్వాత అది కన్స్ట్రక్షన్ స్టార్ట్ చేశారు మేడం.
సార్ నేను నాకు నాకు అర్థమైంది. కాకపోతే మనం ఎంతమంది మేధావులు ఉండి యాక్చువల్గా నేను చదివా, దాన్ని స్టడీ చేశాను.
అంతే. వాళ్ళ ఎన్ని క్వశ్చన్స్ మనకి
స్పిల్వే సార్ ఇది. అదేమో ఆ కాపర్ డ్యామ్, అది straight line up stream side coffer dam,
upstream కాబట్టి మీకు అది
డయాఫ్రమ్ లేదండి.
మీరు చెప్పింది ఒక నిమిషం సార్. డయాఫ్రామ్ వాళ్ళు అక్కడ వస్తుంది.
డయాఫ్రమ్ వల్ల అక్కడ ఇది ఆ coffer dam, up stream side ఉన్న కాపర్ డ్యామ్.
స్పిల్వే
వాటర్ ఏంటంటే స్టాప్ చేశారు కిందకి వెళ్ళ కింద ఏంటంటే అది అది డయాఫ్రమ్ వాల్ జరుగుతుంది కదా,
అదే మీరు చెప్పేది.
స్ట్రైట్ కనపడుతుంది సార్, రాయితో కనపడుతుంది సార్, రాయితో కనపడుతుంది
స్ట్రైట్ లైన్ ఇది ఇంత ఉంది కదా, ఈ- కాదు ఈ రాయితో ఈ రాయితో కాదు ఏ- కాదు ఇసుక
మీరు చెప్పేది స్పిల్వే అవతల, కొండ అవతల.
సార్.
కొండ అవతల కాదు ఇసుక అప్పర్ కాపర్ డ్యామ్
ఆ పోల్ కింద కదా
అప్పర్ కాపర్ dam ద్వారా డైవర్ట్ చేసి స్పిల్వే మీద పంపించాలి వాటర్.
పంపించాలి యాక్చువల్గా అయితే. ప్రస్తుతానికి అంటే ఆ వాటర్ కిందకి వెళ్ళకుండా అది
అది అది స్పిల్ ఛానల్ సార్, అది స్పిల్ ఇది మాట అప్రోచ్ ఛానల్. మీకు అక్కడ ఏంటంటే అది మట్టి అంతా వేసింది ఏంటంటే ఇదంతా తీసింది వేసింది సార్ ఇది.
ఇప్పుడు ఈసీఆర్ఎఫ్ కూడా, ఈసీఆర్ఎఫ్ డ్యామ్ కంప్లీట్ అయిందా లేకపోతే పార్షియల్గా ఉంది?
అదే ఏంటంటే చేస్తున్నారు.
పార్షియల్
అదేంటంటే డయాఫ్రమ్ వాల్ అయిన తర్వాత ఈసీఆర్ఎఫ్
ఈసీఆర్ఎఫ్.
అందుకోసమే కదా ఈ రెండు upstream side coffer dam, down stream side coffer dam కట్టారు.
sir, ఇప్పుడు మీరు ఇచ్చిన యాన్యువల్ రిపోర్ట్లో the non completion of upper stream coffer dam
ఉమ్, ఉమ్,
అని చెప్పేసి పర్టికులర్గా మెన్షన్ చేశారు. Two thousand twenty two twenty three annual రిపోర్ట్లో అప్పర్ కాపర్ డ్యామ్లో బ్రీచెస్ క్లోజ్ చేయని దానివల్ల
ఉమ్,
డయాఫ్రామ్ వాల్
చేస్తాం.
రిపోర్ట్ ఇచ్చారు.
ఉమ్.
సో టెక్నికల్గా అప్పర్ కాపర్ డ్యామ్ క్లోజ్ చేయకుండా ప్రాజెక్ట్ స్టార్ట్ చేయకూడదు అనేది technical norms.
Upper coffer dam, down stream side coffer dam కట్టాల్సింది.
Coffer dam complete complete చేయకుండా ఈ సిడబ్ల్యూసి వీళ్ళు ఎంతమంది ఉండి అప్పర్ కాపర్ స్ట్రీమ్ క్లోజ్ చేయకుండానే డయాఫ్రామ్ వాల్ కన్స్ట్రక్షన్ స్టార్ట్ చేసి
అంటే అప్పుడు వాటర్ లెవెల్ అంత రాదనుకుని చేసినాం.
సార్, టెక్నికల్గా ఇది ప్రజ ప్రజల సొమ్ము.
ఓకే.
మీరు మనం అంటే- అంటే రెస్పెక్ట్ ఆఫ్ పొలిటికల్ పార్టీస్ సంబంధించి ఒక అఫీషియల్ యాన్యువల్ పీపీఏ రిపోర్ట్లో వాళ్ళు జరిగిపోయింది యాక్సిడెంటల్గా ఏదో జరిగిపోయింది అనుకోకుండా టెక్నికల్ డాక్యుమెంట్లో మీరు మెన్షన్ చేసినప్పుడు who will be the liable for that if we challenge it's there any కోర్టులో నేను ఇప్పుడు ఆ రిపోర్ట్ని ఇస్తే పోయేది ఎవరు ఉద్యోగాలు?
ఉమ్. ఉమ్. um. సరే, అది ఏంటంటే ఓకే.
అంటే నేను మామూలుగా బీయింగ్ ఫ్రెండ్లీ అడుగుతున్నాను సార్. అంటే మామూలుగా అంటే మాకు నాలెడ్జ్ కోసం ఇక్కడికి వచ్చింది కూడా మనం, ఎందుకంటే మిమ్మల్ని క్వశ్చన్ చేయాలి, అధికారులు ఇబ్బంది పెట్టాలని కాదు.
ఆ, అదే అదే అదే. అంటే ఏం లేదు సార్, ఇప్పుడు స్టార్టింగ్ ఆ కొండ నుంచి ఉంది కదా సార్, అక్కడ కొ- కొంచెం క్లోజ్ చేయలేదు తప్ప మిగతాదంతా క్లోజ్ అయిపోయి ఉంది.
ఉమ్.
తర్వాత అది కన్స్ట్రక్షన్ స్టార్ట్ చేశారు మేడం.
సార్, నాకు నాకు అర్థమైంది. కాకపోతే మనం ఇంతమంది మేధావులు ఉండి ఒక
పోలవరం యొక్క స్థితిగతులు అలాగే ఆర్ఆర్ ప్యాకేజ్ మీద అబ్జర్వేషన్ చేయమని చెప్పి కమిటీ వేయటం జరిగింది. మేడము మన మార్టిన్ గారు చైర్మన్గా, మన కిరణ్ రెడ్డి గారు వైస్ చైర్మన్గా మనల్ని అందరినీ కమిటీ సభ్యులుగా కమిటీ వేశారు. ఈ కమిటీ ఆల్రెడీ ముప్పు గ్రామాలు చాలా వరకు పర్యటించడం జరిగింది. అదేవిధంగా ఈ రోజు ప్రాజెక్ట్ అంతా కూడా పరిశీలన చేసాం. సివే కానివ్వండి, అప్ కాపర్ డ్యామ్ కానీ, లోయర్ కాపర్ డ్యాము, డయాఫ్రమ్ వాళ్ళు, అలాగే పవర్ ప్రాజెక్ట్ని కూడా అబ్జర్వ్ చేయడం జరిగింది. ముఖ్యంగా ఏదైతే నిర్వాసితులు ఉన్నారో, భూమి మునిగిపోయి ఇల్లు మునిగిపోయి ఉన్నారో వాళ్ళకి ప్యాకేజీ ఇమ్మీడియట్గా రిలీజ్ చేయవలసిన అవసరం ఉంది. ఎందుకంటే వీళ్ళు రెండుగా విభజించి ఫార్టీ వన్ పాయింట్ వన్ సెవెన్కి ముళ్ళు వరకు వాటర్ స్టోరేజ్కి ఒక ప్యాకేజ్ ఇస్తాం ముందు first phase, second phase forty five point seven five ఇస్తామని చెప్పి చెప్తున్నారు. ఒక ఫేజ్కి ఇచ్చి వాటర్ కనుక లెఫ్ట్ కెనాల్లో రైట్ కెనాల్లో వాటర్ వచ్చేస్తే తర్వాత ఇంకా ఆర్ఆర్ ప్యాకేజ్ ఇచ్చే ప్రసక్తే ఉంటుంది. వరదలు వచ్చినప్పుడు ఏ రకంగా మీరు కొండల మీద కాపురాలు చేస్తారు, అలా కొండల మీద వెళ్ళిపోవడం చెప్పి ప్రమాదం ఉంది. కాబట్టి కాంగ్రెస్ పార్టీ తరఫున ఏదైతే ప్రాజెక్టు టోటల్గా ఫార్టీ ఫైవ్ పాయింట్ ఈ సెవెన్ ఫైవ్ ఇది ఉందో కాంక్యూర్ ఫార్టీ ఫైవ్ కాంక్యూర్ ఉందో దాంట్లో ముంపు గ్రామాలన్నిటికీ కూడా ప్యాకేజ్ ఇవ్వాలని చెప్పి వాళ్ళందరికీ కూడా ఆర్ఆర్ ప్యాకేజ్ ఇవ్వాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం. అలాగే ఈ ఆర్ఆర్ ప్యాకేజీలో కూడా చాలా వరకు అవకతవకలు జరిగినాయి. ఆ అవకతవకలు కూడా కొంతమంది ఇక్కడ ఉండి ఉండని వాళ్ళు కూడా సివిలియన్స్ కూడా వచ్చి కొన్ని పేరుకు డబ్బు తీసుకోవడం జరిగింది. అటువంటి అన్ని రెక్టిఫై చేసి ఇక్కడ ఉన్నటువంటి ఈ ముప్పు గ్రామాలందరికీ కూడా న్యాయం జరిగే వరకు కూడా కాంగ్రెస్ పార్టీ పోరాటం చేస్తుంది. కంపల్సరీగా వాళ్ళకి ఈ ఈ ప్యాకేజీ ఆర్ఆర్ ప్యాకేజీ ఇవ్వాలి. అలాగే మేడం కూడా త్వరలోనే ఒకసారి వచ్చి ఈ ఈ ప్రాజెక్టుని పరిశీలించి ఏ అయితే ముప్పు గ్రామాలు ఉన్నాయో ఆ ముప్పు గ్రామాలన్నీ కూడా ఆవిడ కూడా పర్యటించి ఈ గ్రా ముప్పు గ్రామ వాసులందరికీ కూడా మేడం కూడా హామీ ఇవ్వటం జరుగుతుంది. మీకు ప్యాకేజీ గ్యారంటీగా వస్తుందని మేడం కూడా వారికి నిర్దిష్టమైన హామీ ఇవ్వటం జరుగుతుంది. ఆల్రెడీ రిపోర్టు మరి చెప్పడం జరిగింది. మాణిక్య ఠాగూర్ గారికి, అలాగే అక్కడ ఉన్న కేసీ వేణుగోపాల్ గారికి, అలాగే మన శర్మ గారి గారు అంతా కూడా ప్రాజెక్టు చెప్పి ఎక్స్ప్లెయిన్ చేశారు. దానికి రాహుల్ గాంధీ కూడా అవసరం మేము కూడా వచ్చి సపోర్ట్ చేస్తాం, మేము కూడా వస్తామని చెప్పి కూడా చెప్పడం జరిగింది. కాబట్టి ఈవేళ మరి ఈ కార్యక్రమంలో అందరూ పాల్గొన్నారు వీళ్ళందరికీ కూడా. అలాగే ముఖ్యంగా ఏంటంటే మేము పర్మిషన్ అడిగిన వెంటనే చీఫ్ ఇంజనీర్ గారు కానీ, లేకపోతే ఇక్కడ ఉన్నటువంటి ఏఈ డిఈలు కానీ, ఏఈ కానీ వీళ్ళందరూ కూడా బాగా కోఆపరేట్ చేసి మాకు అన్నీ కూడా మొత్తం కంప్లీట్గా చూపించారు. వాళ్ళందరికీ కూడా మేము ధన్యవాదాలు తెలియజేస్తాం.